సోమ వరలక్ష్మీ దేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వరలక్ష్మీ దేవతాయై నమః. వడ్డానంగా భావించి రెండు నక్షత్రాలు వేయండి. వరలక్ష్మీ దేవతాయై నమః. అక్షతాం సమర్పయామి. వరలక్ష్మీ దేవతాయై నమః. పుష్పాంజలిం సమర్పయామి. పుష్పాలు పూజ చేస్తూ ఉండండి. చంచలాయై నమః. పాదౌ పూజయామి. చపలాయై నమః. జానుం పూజయామి. పద్మలయాయై నమః. నాభిం పూజయామి. మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. కంభుకంఠాయై నమః. కంఠం పూజయామి. కొంచెం దండం పెట్టుకోండి. కేవలం వరలక్ష్మీదేవి మాతాకి. రెండు అక్షతలు తీసుకోండి. రెండు అక్షతలైనా పుష్పాలైనా రెండు కలిపైనా. కామేశ్వర why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పర శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. చెప్పండి అందరూ కూడా. నమస్తే లోక్య జనని, నమస్తే విష్ణువల్లభే, పాహి మాం భక్తవరదే వరలక్ష్మి నమో నమః. వరలక్ష్మీ దేవతాయై నమః.
నోట్బుక్ అండి.
ನೀರಜನಯನಿಗೆ.
ప్లేట్ కావాలా?
ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಸಕ್ಕರೆ ತುಪ್ಪ ಕಾಲುವೆ ಹರಿಸಿ, ಸಕ್ಕರೆ ತುಪ್ಪ ಕಾಲುವೆ ಹರಿಸಿ, ಶುಕ್ರವಾರದ ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಅಕರ ಉಳ್ಳಾಳಗಿರಿ ರಂಗನ ಚಕ್ಕ ಪುರಂದರ ಭಾಗ್ಯ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ನೀರಜನಾಭ.
ರಮಣಿಗೆ ಮಾರನ ಮಾತಿಗೆ ಮಂಗಳ ಮೂರ್ತಿಗೆ ಮೂರು ಜಗಂಗಳ ಮಹಾತಾಯಿಗೆ ಆರತಿ ಎತ್ತಿರೆ ನೀರಜನಯನಿಗೆ ನೀರಜನಾಭವ ರಮಣಿಗೆ ಜಗವ ಪಾಲಿಪ ತಾಯಿಗೆ ಎಂಟು ಲೋಕದ ಮಹಾರಾಣಿಗೆ ಆರತಿ ಎತ್ತಿರೆ ನೀರಜನಯನಿಗೆ ನೀರಜನಾಭವ ರಮಣಿಗೆ ನೀರಜನಾಭವ ರಮಣಿಗೆ. మీరు మెల్లగా మనసులో కోరిక అనుకోండి.
అయినోళ్ళు బయటికి వెళ్ళిపోండి ఇక.
సరస్వతి భవానీ దుర్గా కాళీ
అక్కడ కొంతమంది పెట్టండి, అక్కడ ఒక దగ్గర.
సకల గోమాత మీరు ఇక్కడ యాని కాని చ పాపాని జన్మాంత కృతాని చ తాని తాని ప్రదక్షిణ మాం కృపయా దేవి శరణాగత వత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావన రక్ష రక్ష గోమాత రక్ష రక్ష గోమాత రక్ష రక్ష గోమాత. ఓం శ్రీ విశ్వప్రాణాయ సాయినాథాయ నమః. ఈరోజు చివరి శ్రావణ శుక్రవారం శ్రావణ మాసంలో ఈరోజు చక్కగా ముత్తైదులందరూ కలిసి ఈ 40 రోజుల మండల పూజలో ఒక భాగంగా మహావరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. చాలా అద్భుతంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే అన్ని ఏర్పాట్లు చేసుకుని 9 రకాల వంటలతో అమ్మవారికి మహానైవేద్యం చేసి ముత్తైదులందరూ గోపూజలో కూడా పాల్గొని అమ్మవారి గోపూజ చేసి మహామంగళారతి అమ్మ గోవులు మా ఇక్కడ గో వరకు గ్రాసం తినిపించి అమ్మని నమస్కారం చేసుకుని మంగళహారతి తీసుకుని అందరూ కూడా అమ్మవారి నైవేద్యాన్ని భుజించడానికి ఇప్పుడు బయలుదేరినారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మేము శ్రావణ మాసం ప్రారంభం నుంచి భాద్రపద మాసం వరకు 41 రోజులు ఈ యొక్క అమ్మవారి కొల్హాపూర్ లక్ష్మీదేవి యొక్క మండల పూజ చేస్తాము. ఈ మండల పూజలో ఉదయాన్నే అమ్మవారికి అన్ని రకాల పంచామృతాలతో మరియు సుగంధ ద్రవ్యాలతో అన్ని అభిషేకాలు చేసి రోజు ఒక 5 పట్టు చీరలతో ఆమెను అలంకరించి వివిధ రకాలైన పుష్పాలతో ఆమెకు చక్కగా మనోల్లాసంగా ఉండేటట్టు అలంకారం చేసి కుంకుమ పూజ ముత్తైదులందరూ కలిసి లలిత సహస్రనామము, తర్వాత మణిదీప వర్ణన, కనకధారా స్తుతి, కుంకుమ పూజ చేస్తూ అష్టోత్తర శతనామావళి పూజ కూడా చేస్తూ మహానైవేద్యము, మహామంగళారతి ప్రతిరోజు 40 రోజులు 40 రకాల వంటలతో అమ్మవారి.
వారికి నైవేద్యాన్ని ఎక్కిస్తారు. ఇటువంటి మహా గొప్ప కార్యక్రమంలో ముఖ్యంగా ముత్తైదులు చక్కగా పాల్గొని వాళ్ళ యొక్క ప్రేమను, అభిమానాన్ని, భక్తిని అమ్మవారికి చూపుతూ ఎక్కడ కూడా లోటు లేకుండా అన్ని రకాల పుష్పాలు తీసుకొచ్చి అమ్మకు నైవేద్యాలకు కానీ పళ్ళు తీసుకొచ్చి నైవేద్యాలకు పూజలకు సమర్పిస్తుంటారు. ఇప్పుడు తర్వాత మా యొక్క మండల పూజల భాగంగా లక్ష్మీనారాయణ హోమము 31వ తారీఖు జరుగుతుంది, అంటే ఆదివారము. తర్వాత మండల పూజ 40వ రోజు మండల పూజ జరుగుతుంది. ఈ రోజు మంగళవారం దశమి వచ్చింది కాబట్టి అమ్మకు 11 ఆవృతాలు 1116 సార్లు అమ్మకు మేము కనకధార స్తుతితో కుంకుమ పూజన చేస్తాము. కుంకుమ పూజతో పాటు అమ్మవారికి వివిధ రకాల ద్రవ్యాలతో ముందు పసుపు, తర్వాత కుంకుమ, తర్వాత గంధము, ఆకులు, ఒక్కలు, నాణ్యాలు, పుష్పాలు, ఆ తర్వాత నగలు, చీరలు, గాజులు, బ్లౌజులు, ఇంకా నవరత్నాలు, వీటన్నిటితో కూడా అమ్మవారికి పళ్ళు, రకరకాల పళ్లతో ఆమెకు ఒక్కొక్క ఆవృత్తంలో సమర్పిస్తూ ఈ యొక్క 1116 సార్లు అందరు ముత్తైదులు చదువుతారు. వచ్చిన ముత్తైదులందరూ కూడా అమ్మ ప్రసాదంగా పంచబడుతుంది. ఇది చాలా గొప్ప కార్యక్రమము. ప్రతి ఒక్కరు వచ్చి చూసి వీక్షించి అమ్మవారి అనుగ్రహం పొంది, ఎక్కడో మనం కొల్లాపూరికి వెళ్ళాలంటే అక్కడ అవుతుందో కాదో, అందరికీ అది అనుకూలం కాకపోవచ్చు. ఇది కూడా శక్తి పీఠం కాబట్టి అమ్మగారు ఇక్కడ వచ్చి వెలిసి 16 ఏళ్ళు 18 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు ఈ 18వ ఏట ఆమె చేసుకుంటున్న ఈ మహావైభోగము ఎక్కడ ఎప్పుడు కూడా ఆగకుండా ఎడతెరిపి లేకుండా అమ్మవారు ఈ మహాపూజను చేపిస్తూ ఆ మాకందరికీ కూడా అనుగ్రహాన్ని ఇస్తూ మమ్మల్ని సుఖ సంతోషాల్లో ముంచెత్తుతూ మాకు ఆయురారోగ్యాలు ఇస్తూ మాతో పూజ నడిపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు పరిచారికలు కానీ ఇక్కడ పూజారులు కానీ అందరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అలంకారాలు చేస్తూ ఈ యొక్క పూజల్లో పాల్గొని అందరికీ ఆశీస్సులు అందించమని అమ్మని వేడుకుంటూ ఎంతో వైభవంగా జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క పూజల్లో మాకు ముఖ్యంగా మా యొక్క డాక్టర్ ప్రసాద్ గారని, ఆ తర్వాత కొడాలి రమేష్ గారు అనేసి అమెరికా నుంచి వచ్చారు. వారిద్దరు కూడా ఈ యొక్క పూజను చక్కగా చేపిస్తూ మాకు సహకరిస్తూ ఉన్నారు. అంతేకాక ఇక్కడ ఉన్న గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు. ఆ భక్తుల్లో వనజ గారు ఒకరు, ఆ తర్వాత భవిత గారు, యుగంధర్ గారు, ఎంతో మంది గొప్ప భక్తులు, మన యొక్క మహేష్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాలు నడపడానికి నాకు సహకరిస్తూ నాకు ఒక స్ఫూర్తిని ఇవ్వగలుగుతున్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు కూడా అమ్మవారు మాతో జరిపించాలని, మాకు ఆరోగ్యాలు ఇవ్వాలని, మమ్మల్ని అనుగ్రహించాలని కోరుతూ ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చిన మన యొక్క JP9 TV వారికి, ఆ తర్వాత మనకు ఇంకా టీవీలు రెండు టీవీలు ఉన్నాయి. దీంట్లో ఒక న్యూస్ JET news channel ఒకటి, ఆ తర్వాత మా అమ్మ న్యూస్ ఛానల్ ఒకటి. ఈ మూడు ఛానల్ వాళ్లకు మనస వాచ కర్మేణ కొల్హాపురి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహము, వెంకటేశ్వర స్వామి పద్మావతి యొక్క అనుగ్రహము, ఇక్కడ వెలిసినటువంటి అందరూ దేవ దేవతల యొక్క అనుగ్రహము తప్పక ఉండాలని, ముఖ్యంగా స్ఫటిక రూపంలో వెలిసినట్టు స్ఫటిక సాయినాథుడి యొక్క గురు అనుగ్రహం ఉండాలని కోరుతూ స్ఫటికలింగేశ్వరు భవానీ మాత అందరూ మమ్మల్ని అనుగ్రహించాలని, గోమాత సదా మమ్మల్ని కాపాడాలని కోరుతూ ఇక్కడున్న గోక్షీరాన్ని ఎక్కడ మేము విక్రయించకుండా కేవలము అభిషేకాలకి ఇక్కడున్న దేవీ దేవతలకు అందరికీ అభిషేకాలు ఉపయోగిస్తూ అందరికీ మనం మనస్ఫూర్తిగా ప్రసాదాన్ని అందిస్తున్నాము. ఈ మంచి అవకాశం ఇచ్చిన అందరి టీవీ ఛానళ్లకు మనసా వాచ కర్మేణ అమ్మ యొక్క అనుగ్రహం సదా ఉండాలని కోరుతూ జై బోలో కొల్హాపురి మహాలక్ష్మీదేవి కే.